వికలాంగుల హక్కుల జాతీయ వేదిక తెలంగాణ రాష్ట్ర కమిటీ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది ఏంటంటే, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వికలాంగుల పెన్షన్ మూడు వందల రూపాయల నుండి మూడు వేల రూ ఐదు వేల రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నాం. ఇందిరాగాంధీ జాతీయ నేషనల్ డిజేబుల్ పెన్షన్ పథకాన్ని వికలాంగులందరికీ ఎట్లాంటి షరతులు లేకుండా వర్తింప చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీలకు ఇదే సమస్య మీద వినతి పత్రాలు ఇవ్వాలని చెప్పేసి ఎన్పిఆర్డి జాతీయ కమిటీ నిర్ణయం చేసింది. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేడు మంది ఎంపీల గిట వినతి పత్రాలు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం మీద తెలంగాణ రాష్ట్ర ఎంపీలందరూ ఒత్తిడి చేయాలని చెప్పేసి గిట ఎన్పిఆర్డి తరఫున పార్లమెంట్ సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు వేల పన్నెండు నుండి అదే మూడు వందల రూపాయల పెన్షన్ని వల్ల సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. వాటిని పెంచవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఎన్పిఆర్డి భావిస్తుంది. ధరల పెరుగుదల సూచికి వల్ల పెన్షన్స్ని అనుసంధానం చేయాలని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.